హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఇది నిన్న శివరాత్రి మహాశివరాత్రికి తీసిన వీడియో. సో లాంగ్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేస్తే నాకు కూడా ఎస్టిమేటెడ్ రెవెన్యూ ఎక్కువ వస్తుందనేసి ఆలోచించి రోజుకి టూ లాంగ్ వీడియోస్ అయినా అప్లోడ్ చేయాలని డిసైడ్ చేసుకున్నాను. సో మార్నింగ్ టెన్ ఆ టైంకి రెడీ అయిపోయి పూజ దీపారాధన చేసుకొని ఉద్బత్తిలు అయితే వెలిగించేసి కొబ్బరికాయ కొట్టాము. యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళ పెద్దనాన్న చనిపోయారనమాట. సో మేము ఇంట్లో పూజ చేయకూడదు అనేసి ఉండే. సో టెంపుల్కి వెళ్ళొచ్చి టెంపుల్ దగ్గర కొన్ని నీళ్ళు చల్లుకొని మేమైతే ఇంట్లో కొబ్బరికాయ పెట్టి పూజ అయితే చేసుకున్నాము. సో ఇట్లా ఎవరికైనా అయి ఉంటే కొంచెం నీళ్ళు చల్లుకొని పూజ చేసుకోవచ్చు అంట ఇంట్లో. సో పూ నా పూజ అయితే కంప్లీట్ అవుతుంది. సో నేను టెన్ ఆ టైంకి తలస్నానం చేసుకొని పాపని కూడా రెడీ చేసేసి ఇద్దరం కలిసి మంచిగా కొన్ని కొంచెం సేపు టైం స్పెండ్ చేసుకొని కొన్ని రీల్స్ చేసాము అండ్ కొన్ని షార్ట్ వీడియోస్ చేసాము పూజ అయిపోయిన తర్వాత. సో అలా మాకైతే అలా టైం అయితే చాలా మంచిగా హ్యాపీగా స్పెండ్ అయింది శివరాత్రి రోజు. అండ్ నేను నాకు ఇంకొక డ్రీమ్ ఉండే ఏంటంటే శివరాత్రి రోజు మా హస్బెండ్తోని నెత్తి మీద అక్షంతలు జల్లించుకోవాలనేసి. సో నాకైతే అది కుదరలేదు, because తను మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళి వచ్చాము. నాకెందుకు అలా అనిపించిందంటే నిన్న వరల్డ్లో the most popular and first love marriage పేరెంట్స్తోని fight చేసుకొని మరీ వాళ్ళు హ్యాపీగా పెళ్లి చేసుకున్నారు శివుడు పార్వతి వాళ్ళు. సో నాకు కూడా అలా ఉండాలని కోరిక. అయినా ఏది జరగాలైనా మనం అనుకుంటే సరిపోదు, చీమ కుట్టడానికి కూడా ఆ శివుని ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలి. సో మన లైఫ్లో ప్రతి ఒక్కటి అంతే. సో ఈ రోజు నుంచి నేను చేసిన తప్పులు కానీ ఏదైనా సరే క్షమించేసి నా లైఫ్ని హ్యాపీగా ఉంచు, మాకు మంచైనా చెడైనా నువ్వే ఉన్నావు, ఊరు కానీ ఊరు అందరినీ వదిలేసి ఉంటున్నాము, నువ్వే చూసుకోవాలి శివ శివయ్య అని ఆ దేవుడిని అయితే మొక్కుకున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. నిన్న శివరాత్రి లైవ్ పెట్టినప్పుడు మా చిట్టి తల్లిని అయితే అస్సలు ఆపలేకపోయాము. Do like, share and subscribe. Thank you.